ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ నుండి ఫిబ్రవరి 24వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి సానుకూలమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి తృతీయ స్థానంలో ఉన్న కుజుడు యోగిస్తున్నాడు. వారం ప్రారంభంలో మీరు అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందవచ్చు. రాజకీయాల్లో సంబంధం ఉన్న వ్యక్తులకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రణాళిక బద్ధంగా పనులన్నీ చేసేందుకు ప్రయత్నిస్తారు. దీనివల్ల మనోధైర్యం, ఉత్సాహం పెరుగుతాయి. మీరు కొన్ని కళాత్మక భావాలతో నిండి ఉంటారు. మీ భావాల్ని వ్యక్తీకరించడానికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. సానుకూల దృక్పథం వల్ల పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. మంచి బట్టలు, ఆభరణాలు కొనుగోలు చేయవచ్చు. ఆదివారం మరియు శనివారాలు ముఖ్యంగా శుభప్రదమైనవి మరియు ఫలవంతమైనవిగా నిరూపించబడతాయి. అయితే మీరు కొత్త వ్యాపారం లేదా ఉద్యోగం ప్రారంభించినట్లయితే మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీరు రోజువారీ పనిలో కొన్ని అడ్డంకుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పరిశీలనలో ఉన్న పథకాలని సరైన సమయంలో ప్రారంభించడంలో ఇబ్బంది ఉంటుంది. మీరు అనవసరమైన ఖర్చులకి దూరంగా ఉండాలి. మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ప్రేమ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సోమవారం మరియు శుక్రవారం వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఉండవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి మరియు పేదలకి దానాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 24వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.